నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం రాచలపల్లి మాదారం ఎక్స్ రోడ్డు వరకు బీటీ రోడ్డుగా మార్చాలని, ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మాదారం గ్రామం నుండి ఊరుకొండ మండల కేంద్రం వరకు 15 కిలోమీటర్లు పాదయాత్ర నిర్వహించి అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం మండల కేంద్రంలోని నేతాజీ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యుడు తల్లోజీ ఆచారి ముచర్ల జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రెండేళ్లైనా నేటికి హామీలు అమల్లో విఫలమైందని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 420 హామీలతో నిరాహార దీక్ష నిర్వహించామన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తయిన నేటికి హామీలు అమలు చేయడంలో వైఫల్యం చెందినందుకు జనార్దన్ రెడ్డి మండిపడ్డారు. ఇచ్చిన మాట ప్రకారం రోడ్డును వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
గెలవక ముందుకు పాదయాత్ర చేస్తూ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చిన సందర్భంలో
అన్న మీరు తీసుకొని జరగండి జరా. ఫోటో వేసుకుందాం ఫస్ట్, ఫోటో ఫోటో.
అవన్నీ లెటర్ పూర్వకంగా పంపిస్తానని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు ఎలక్షన్లు పెట్టడానికి దమ్ము లేక సాకులు చెప్తూ బీసీలను సాటుగా పెట్టుకొని 42%, 52%, 8% అని చెప్పేసి వెనుక నుంచి పోయి కోర్టులకు కేసు వేసి
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్.
ఆ తర్వాత వాడిని వీడిని తొక్కుంటూ పోయి సీఎం అయినావు. పరిపాలన మంచిగా చేయి. ఈరోజు నువ్వు రాజు తెలంగాణకు. కేసీఆర్ గురించి, కేటీఆర్ గురించి, తొక్కల గురించి నీకెందుకు? ప్రతి నెల జీతాలు లేక డబ్బులు లేవని చెప్తా ఉన్నావు. అప్పు నడితే దొంగల విషయం చూస్తున్నానని అంటున్నావు. మరి ఏం చేయక సీఎం అయినావు? టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలన చేసిందట, నీకు లంకె బిందెలు మిగిలించనుకున్నావా? లంకె బిందెలు ఎత్తుకొని ఎత్తుకపోనికి వచ్చినావా? ఈ మాట మాట్లాడడానికి నీకు సిగ్గు లేదు. ఇవన్నీ ప్రజలు గమనిస్తా ఉన్నారు. తొక్కుడు తొక్కితే పాతాళంలో పోతే కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎలక్షన్లో నేను మనం చేస్తా ఉన్నా. ఈరోజు ఎలక్షన్లు పెట్టడానికి దమ్ము లేక సాకులు చెప్తూ బీసీలను సాటుగా పెట్టుకొని 42%, 52%, 8% అని చెప్పేసి వెనుక నుంచి పోయి కోర్టులకు కేసు వేసి మళ్ళీ కాలయాపన చేస్తా ఉన్నావు. హైకోర్టు ఆదేశాలు ఇస్తే కూడా దాన్ని పక్కన పెట్టి సాకు చెప్తా ఉన్నావు. ఒకవేళ ఇప్పుడు ఎలక్షన్లు వస్తే కూడా నా ఉద్దేశం ఏముందంటే ఎలక్షన్లు అయిపోయిన బాక్స్ లాంటి పక్కన పెట్టించి మొత్తం ఎలక్షన్ 4 ఓట్లు వేయాలి మనం. వార్డు మెంబర్కి వేయాలి, సర్పంచ్ వేయాలి, ఎంపీటీసీ వేయాలి, జెడ్పీటీసీ వేయాలి. ఈ మొత్తం ఎలక్షన్ అయిపోయాక బాక్స్ ఓపెన్ చేయడం, గెలుపు విషయం చెప్పడు అని నేను అనుకుంటా ఉన్నా. ఈ ప్రజలు గమనిస్తా ఉన్నారు. వన్ టైం ఎమ్మెల్యే 14 మంది మన జిల్లాలో ఉన్నారు. ఇలా ఒక్క ఎమ్మెల్యే కూడా పోలీసు లేకుండా తిరిగే పరిస్థితి లేదు. ఇలా మార్పు మార్పు అని చెప్తా ఉన్నావు, మార్పు చెప్పి పరిపాలన తీసుకున్నావు. ఏ మార్పు చేస్తా ఉన్నావు? మండలంలో ఒక వైన్ షాప్ ఉంటే అది మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి వైన్ షాప్ పెట్టిస్తున్నావు. ఇదేనండి మార్పు? ఇంతకుముందు యూరియా కొరత లేకుండా ఉండే, సరైన టైంకు రిక్వెస్ట్ పెట్టుకోవాలి, ఆర్డర్ పెట్టుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ మాట్లాడుకోవాలి, అవసరమైన కోట తెచ్చుకోవాలి, రైతులకు పంచాలి. ఏ స్టాక్ లేదు. స్టాక్ లేదంటే ఎవరిది తప్పు? ఇలా పాదయాత్ర చేస్తా ఉంటే 3 జాగ్రత్తలు చూస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా రైతులు బారులు కట్టి నిలబడుతూ ఉన్నారు. ఏంటి పరిస్థితి? వర్షాలు పడక పడక వర్షాలు పడతా ఉంటే యూరియా లేకపోతే పడిగాపులు కాసి ఒక్కొక్క బస్తా తీసుకొచ్చి ఇబ్బంది పడతా ఉన్నారు.
నిన్నే ఉన్నా
ఇలా ఇల్లు ఇల్లు ఊరుచి ఊరుచి ఇప్పుడు ఇల్లు ఇచ్చినావు, ఊరికి 10 ఇళ్ళు 5 ఇళ్ళు.
మీటింగ్
ఆ ఇల్లు ఏం చేస్తా ఉన్నావు?
తప్పకుండా.
జానని జానని కట్టించేసి ఒక ఇంచు తేడా అయినా కానీ క్యాన్సల్ చేస్తా ఉన్నావు.
సరే.
ఈ పరిపాలన మంచి కాదు.